మాజీ మంత్రి ktr ఇక అసెంబ్లీలో కనిపించరా? కేసీఆర్ సంచలన నిర్ణయం తీసుకుంటున్నారా? ktr ఎంపీగా పోటీ చేస్తే జాతీయ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రాధాన్యత వస్తుందని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయట. అంతేకాదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల్లో వీలైనటువంటి ఎక్కువ స్థానాలు గెలుచుకోవడం చాలా ముఖ్యమని యోచిస్తా ఉన్నారట బీఆర్ఎస్ శ్రేణులు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో మాత్రం సత్తా చాటాలని భావిస్తుందట. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్నటువంటి ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఈసారి బలమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపాలని భావిస్తున్నారట. అందులో భాగంగానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సిరిసిల్ల ఎమ్మెల్యే ktr ను లోక్సభ బరిలో దింపాలని పార్టీ నేతలు యోచిస్తున్నారట. ఆయన్ని ప్రధానమైనటువంటి మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ స్థానం నుంచి పోటీ చేయించే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. అయితే ktr అంతగా సుముఖత చూపలేదని తెలుస్తుంది. అలాగని వ్యతిరేకించలేదట. పార్టీ అధినేత కేసీఆర్ నిర్ణయిస్తే తాను కాదనలేనని చెప్పినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కేసీఆర్ తీసుకునే నిర్ణయంపై ఇది ఆధారపడినట్లు ఉంటుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు ఉంది. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన కూడా ఇంతకుముందుకే చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ktr ఎంపీగా పోటీ చేస్తే జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి ప్రాధాన్యత వస్తుందని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అంతేకాదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి దృష్ట్యా లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకోవడం చాలా ముఖ్యమని యోచిస్తా ఉన్నారు. ఉన్న ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలని కూడా ఆలోచిస్తున్నారట బీఆర్ఎస్ శ్రేణులు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో brs party 7 లోక్సభ స్థానాల పరిధిలోని ఆధిక్యతను కనబరిచింది. అందులో మూడింట్లో స్వల్ప ఆధిక్యతను ఉండడం విశేషం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో స్వల్ప ఆధిక్యం లభించినటువంటి లోక్సభ స్థానాలపై సీరియస్ గా దృష్టి సారిస్తుంది గులాబీ పార్టీ. ఇందులో భాగంగా అభ్యర్థుల ఎంపికపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు విశ్వసనీయ సమాచారం. పార్లమెంటులో కూడా క్రియాశీలకంగా ఉండే నాయకుల అవసరం ఉందని భావించినటువంటి బీఆర్ఎస్ ktr ను ఎంపీ ఎన్నికల్లో బరిలోకి దింపాలని కూడా భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాలను brs party గెలుచుకుంది. ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో బీఆర్ఎస్ కు 9.38 లక్షల ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ కు 5.3 లక్షలు, బీజేపీకి 4.25 లక్షల ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో 6 బీఆర్ఎస్ గెలుచుకుంది, ఒకటి మాత్రమే ఎంఐఎం గెలుచుకుంది.
ఇక బీఆర్ఎస్ కు 4.63 లక్షలు రాగా కాంగ్రెస్ కు 2.3 లక్షలు మాత్రమే వచ్చాయి. బీజేపీ 2.16 లక్షల ఓట్లు వచ్చాయి. ఈ రెండు స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి ktr పోటీ చేయాలని ఒత్తిడి వస్తున్నట్లు సమాచారం. అందులో మల్కాజ్గిరికే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఈ లెక్కన మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి లోక్సభలో ఆయన పోటీ చేసే అవకాశం ఉందన్నమాట. అటు కరీంనగర్ సీటు పైన గట్టిగా ఫోకస్ పెట్టింది బీఆర్ఎస్. కరీంనగర్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ కూడా పోటీ చేస్తారని సమాచారం. ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ కు కేవలం 5,000 ఓట్లు మాత్రమే ఎక్కువ వచ్చాయి. కరీంనగర్ నుంచి ప్రస్తుత బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తుంది. బండి సంజయ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 7 అసెంబ్లీ స్థానాలు కలిపి బీజేపీకి 2.5 లక్షలు మాత్రమే వచ్చాయి. ఇక్కడ 4 సీట్లలో కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించింది. కరీంనగర్లో లోక్సభ నియోజకవర్గం బీజేపీ సిట్టింగ్ కావడంతో అక్కడ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య త్రిముఖ పోరు జరగడం ఖాయంగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో బలమైనటువంటి అభ్యర్థులను, ప్రజాదరణ కలిగినటువంటి అభ్యర్థులను బరిలోకి దింపి లోక్సభ స్థానాలను మరిన్ని గెలుచుకోవాలని చూస్తుందట brs party. అందులో భాగంగానే ఉమ్మడి జిల్లాల వారీగా ఇప్పటికే గత 3వ తారీఖు నుండి లోక్సభ వారీగా అనేకమైనటువంటి రివ్యూలు, సమీక్షలు నిర్వహిస్తూ అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు, ఏ అభ్యర్థిని బరిలోకి దింపితే గెలుపు సాధ్యమవుతుంది అనే విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుందట brs party. ఓటమి నుండి కొత్త పాఠాలను నేర్చుకుంటూ brs party ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ సీట్లను, ఎంపీ స్థానాలను గెలుచుకొని జెండాను మళ్లీ ఎగిరేయాలని చూస్తుందట బీఆర్ఎస్. అందులో భాగంగానే గతంలో ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకొస్తూ అనేకమైనటువంటి జరిగినటువంటి లోటుపాట్లు, ఎన్నికల్లో ఓటమికి దారితీసినటువంటి కారణాలను అసెంబ్లీల వారీగా అనేకమైనటువంటి సమీక్షలు నిర్వహిస్తూ గతంలో ఎన్నికల్లో జరిగినటువంటి తప్పప్పులు జరగకుండా ఎంపీ ఎన్నికల్లో జాగ్రత్త పడాలని వ్యూహంతో ముందుకు వెళుతుంది brs party. అందులో భాగంగానే ఇప్పుడు కీలకమైనటువంటి నేతలను అసెంబ్లీలో గెలిచినప్పటికీ ఎమ్మెల్యేలను కూడా కీలకమైనటువంటి నాయకుడు మాజీ మంత్రి అయినటువంటి ktr ను కూడా పార్లమెంటు బరిలోకి దింపాలని చూస్తా ఉందట brs party. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV voice of voices.